తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత జూన్ 2, 2014, దాని తర్వాత 10 సంవత్సరాలకు తెలంగాణ ముఖ్యమంత్రి పెట్టుబడుల కోసం విదేశీ గడ్డకు ప్రయాణం సాగించింది. నేను కూడా వారితో పాటు అమెరికాకు వెళ్ళడం జరిగింది. ఒక స్పష్టమైన మార్పు అక్కడ మాతో కలిసిన వాళ్ళలో కనపడ్డది. ఒక విశ్వాసం తెలంగాణ ముఖ్యమంత్రి గారు, తెలంగాణ IT industry శాఖ మంత్రి వాళ్ళలో కల్పించిండ్రు. వాళ్ళతో ఇంటరాక్ట్ చేసినప్పుడు కూడా చాలామంది ఒకటే మాట అన్నారు, గతంలో కేటీఆర్ వచ్చేది, ఒకరోజు ఎవరినో కలిసి ఎంఓయూ చేసుకుంటా అని చెప్పేసి మళ్ళీ వారం రోజులు గైబైపోయేది, ఎక్కడికి పోయేదో తెలియకపోయేది. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారితోటి మంత్రివర్యులు, మొత్తం స్టేట్ టీం అంతా, chief secretary, industry secretary, special secretary to CM, CM office అధికారులు మొత్తం కూడా రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేస్తూ వాళ్ళతో మాట్లాడిండ్రు. పొద్దున 10 గంటల నుంచి మొదలు పెట్టుకుంటే రాత్రి 7-8 దాకా అందరితోటి కలవడం జరిగింది. బ్యాక్ టు బ్యాక్ అపాయింట్మెంట్స్ మొత్తం మీడియాలో రిలీజ్ చేసి అనేక పెద్ద కంపెనీల సీఈఓలను కలవడం జరిగింది. అలాగే డల్లాస్ నగరంలో IT serve alliance అని ఒక పెద్ద association, software employees, software companies association, ముఖ్యంగా ఇండియన్ సాఫ్ట్వేర్ కంపెనీస్ మొత్తం కూడా దాంట్లో 90% ఉంటాయి. 2400 కంపెనీలు రిజిస్టర్ అయి ఉన్న అసోసియేషన్ అది. వాళ్ళతోటి ఒక రోజంతా కూడా డల్లాస్ మహానగరంలో మేమందరం కూడా ఇంటరాక్ట్ కావడం, వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రానికి చెందిన ముఖ్యమంత్రి వాళ్ళతో కూర్చొని వాళ్ళను గౌరవిస్తూ పెట్టుబడులను ఆహ్వానించడం, వాళ్ళకున్న సందేహాలను నివృత్తి చేయడం మొట్టమొదటిసారిగా జరిగింది. ఇది తెలంగాణ ప్రజలు గమనించాలి. గతంలో ఏం చేసిండ్రు, ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నాం.
ముఖ్యంగా అక్కడ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ శంకుస్థాపన చేసిన దాని గురించి 15,000 ఎకరాల్లో ఒక కొత్త నగరాన్ని నిర్మిస్తూ ఉన్నాము, దాంట్లో మీ పెట్టుబడులు పెట్టండి, మీ కంపెనీలను ఇక్కడికి తీసుకురండి, అన్ని వసతులు సౌకర్యాలు మేము కల్పిస్తామని చెప్పి ఈ కొత్త నగరాని కోసం వాళ్ళందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. బహుశా భారతదేశంలో అంత పెద్ద విస్తీర్ణంలో ఒక కొత్త నగరానికి బీజం పడడం అనేది ఇదే మొదటిసారి. వాళ్ళంతా చాలా ఉత్సాహంగా ఉన్నారు. దాదాపు అనేక కంపెనీలు అక్కడి నుంచి కొరియా కూడా పోయి వెళ్ళిండ్రు ముఖ్యమంత్రి గారు, IT మంత్రి గారు. దాదాపుగా 31,000 కోట్ల రూపాయల ఎంఓయులు సైన్ చేయడము, సూత్రప్రాయంగా అంగీకరించడం అనేది జరిగింది. గతంలో దావోస్ వెళ్ళినప్పుడు 40,000 కోట్ల రూపాయల వ్యాపార అంగీకార పత్రాలు ఆ రోజు జరిగినాయి. అంటే ఒక సిన్సియారిటీ తోటి తెలంగాణకు పెట్టుబడులు రావాలా, ఇక్కడ మన లక్షలాది మంది విద్యార్థులకు ఉద్యోగాల కల్పన జరగాలి అని చెప్పి ఒక సిన్సియర్ ఎఫర్ట్స్ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో చేస్తూ ఉంది. ఈరోజు మన లక్షలాది మంది యువతకు ఉద్యోగాల కల్పన కోసం మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నాలు మొదలుపెట్టింది. చాలా అద్భుతమైన రెస్పాన్స్ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కోసం. మీకు తెలుసు, అసెంబ్లీలో బిల్లు పెట్టినాం, దాని తర్వాత శంకుస్థాపన జరిగింది. అదే విషయాన్ని కూడా మేము ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్తా ఉన్నాం. మేము మా తెలంగాణలో మా విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, వాళ్ళ నైపుణ్యాన్ని అభివృద్ధి చేసి స్కిల్డ్ వర్క్ ఫోర్స్ మీకు అందిస్తాం, మీరు నిరభ్యంతరంగా వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టి ఫ్యాక్టరీలు పెట్టండి అని చెప్పి వాళ్ళకు ధైర్యంగా మేము చెప్పగలుగుతా ఉన్నాం. ఇన్ని మంచి పనులు చేస్తున్నా పారదర్శకంగా మొదలే స్కెడ్యూల్ రిలీజ్ చేసి ఏ ఏ కంపెనీ ప్రతినిధులతో మేము మాట్లాడబోతా ఉన్నామని చెప్పి అఫీషియల్ ప్రకటన చేసి వాళ్ళని కలిసినాం. ఎక్కడ దాపరికాలు లేవు. కేటీఆర్ ఎన్నోసార్లు పోయిండు, ఏ రోజైనా మినిట్ టు మినిట్ కానీ డే బై డే స్కెడ్యూల్ వచ్చిందా? రాలే.
గతంలో వాళ్ళు పోయింది కేవలం వాళ్ళ పనులు చక్కబెట్టుకోవడానికి తప్ప ఎటువంటి విదేశీ పెట్టుబడులను ఆహ్వానించడానికే కాదు. అందుకే ఈ 10 సంవత్సరాల్లో ఒక్క కొత్త ఫ్యాక్టరీ కానీ కొత్త పెట్టుబడి కానీ హైదరాబాద్ నగరానికి రాలే. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వచ్చిన కంపెనీలే ఎక్స్పాన్షనే వచ్చింది తప్ప కొత్త కంపెనీలు రాలే. అమెరికా యూనివర్సిటీల్లో టాప్ యూనివర్సిటీలో ఒకటైన స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ కూడా వచ్చి ఇక్కడ క్యాంపస్ పెట్టుకోండి కొత్త నగరంలో అని చెప్పి వాళ్ళని ఆహ్వానించడం జరిగింది, వాళ్ళు అంగీకరించడం కూడా జరిగింది. దక్షిణ కొరియాలో టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ అసోసియేషన్స్ తోటి మాట్లాడి మీరందరూ కూడా మా వరంగల్ టెక్స్టైల్ పార్కులో పెట్టుబడులు పెట్టండి అంటే వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. మన మహబూబ్నగర్ పట్టణానికి, మన మహబూబ్నగర్ జిల్లాకు శుభవార్త ఏంది అంటే, ఏదైతే 15,000 ఎకరాల్లో ఒక కొత్త మహానగరాన్ని నిర్మించబోతా ఉన్నామో దాంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు, ఇంజనీరింగు, టెక్నాలజీ, తర్వాత అనేక నైపుణ్యంతో కూడిన ఉద్యోగాలు అక్కడ రాబోతూ ఉన్నాయి. ఈ ప్రాంత వాసులకు, ముఖ్యంగా మహబూబ్ నగర్, నల్లగొండ, రంగారెడ్డి జిల్లా వాసులకు, విద్యార్థులకు, యువకులకు కొద్దిగా మనం నైపుణ్యాన్ని పెంచుకుంటే రాబోయే రోజుల్లో వేలాది ఉద్యోగాలు మనకు రాబోయే 5-6 సంవత్సరాల్లో రాబోతూ ఉన్నాయి. మన ప్రాంతం ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లా, హైదరాబాద్కు దక్షిణంగా ఉన్న జిల్లాలన్నీ కూడా అద్భుతంగా అభివృద్ధి చెందబోతూ ఉన్నాయి. మన ముఖ్యమంత్రి గారికి ఒక విజన్ ఉంది, ఎటువంటి భేషజాలు లేవు, ఎటువంటి పర్సనల్ ఎజెండా కూడా లేదు. వరల్డ్ బ్యాంక్ తోటి కూడా మాట్లాడడం జరిగింది. మేము ఏవైతే ప్రాధాన్యత క్రమాలు అనుకున్నామో, ప్రాధాన్యత అంశాలు అనుకుంటున్నామో, ప్రపంచ బ్యాంకు కూడా వాటినే ప్రామాణికంగా తీసుకుంటుంది. స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, స్లమ్ డెవలప్మెంట్ కావచ్చు, కాలుష్యానికి గురవుతున్న నదీ జలాలను పునరుజ్జీవింపజేయడం కావచ్చు, రిజువనేషన్ ఆఫ్ రివర్స్ మా ప్రాధాన్యతలు తెలంగాణ ప్రభుత్వానికి ఇప్పుడు. సో అటువంటి వాటి మీదనే పనిచేస్తున్న ప్రపంచ బ్యాంకు ఖచ్చితంగా ముందుకొచ్చి ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందిస్తామని చెప్తా ఉంది. 4,000 కోట్ల రూపాయలు ఈ ప్రాధాన్యత అంశాల మీద ఖర్చు చేయడానికి సూత్రప్రాయంగా తెలంగాణ ప్రభుత్వంతో ఒక అంగీకారానికి వచ్చింది.